ఎటువంటి విన్నతులు వచ్చినాయో వాటన్నిటిని కూడా పరిగణలో తీసుకోవాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. అయితే నిన్న దామోదర రాజనరసింహ గారు నేరేడుగుంటలో పాల్గొంటూ ఒక విషయాన్ని ఒప్పుకున్నారు. చాలా సంతోషం. ఎందుకంటే గత సంవత్సర కాలంగా డిసెంబర్ తొమ్మిదిన అన్నీ ఇస్తాము అని చెప్పి రాహుల్ గాంధీ గారు చెప్పిర్రు, సోనియా గాంధీ గారు చెప్పిర్రు. తొమ్మిది గ్యారంటీలు డిసెంబర్ తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు నుంచి అమలు అవుతాయి అని చెప్పి అందరు చెప్పారు. రాహుల్ గాంధీ, సోనియా గాంధీ, ముఖ్యమంత్రి గారు కూడా చెప్పారు, ఫస్ట్ సంతకం వాటి మీద అని చెప్పి. కానీ ఏది కూడా తొమ్మిదికి కాలేదు. ఒక బస్సు తప్పించి, ఉచిత బస్సు తప్పించి ఏది ఇవ్వలేరు. మేము పార్లమెంట్ ఎలక్షన్ ముందు కూడా చెప్పినాం, ఇస్తే ఇయ్యలేరు, మీరు ప్రజలను వంచిచ్చిర్రు, మోసం చేసిర్రు అని చెప్పి మేము చెప్పినాం. మా కేటీఆర్ గారు, మా హరీష్ రావు గారు చాలా ప్రెస్ మీట్లలో ప్రభుత్వం మోసం చేసింది ప్రజలను, ఆరు గ్యారంటీల పేరుతో మోసం చేసింది, హామీలు డిసెంబర్ తొమ్మిది నుంచి అమలు చేస్తామని చెప్పి అమలు చేయలేదని చెప్పి చెప్తూ చెప్తూ వచ్చింది. కానీ ప్రజలు కూడా చాలామంది అడిగారు. కానీ ముఖ్యమంత్రి గారు, డిప్యూటీ సీఎం గారు, రాష్ట్ర మంత్రులు అందరూ కూడా దబాయించారు. రుణమాఫీ మొత్తం అయిపోయింది, రైతు బంధు అందరికీ ఇచ్చినాం, ఇంకా ఏది పెండింగ్లో లేదు, మేము ఇయ్యాల్సి అన్నీ ఇచ్చేసినామని చెప్పి ప్రకటించుకున్నారు. మరి మరి ఆరోగ్య శాఖ మంత్రి గారు దామోదర రాజనరసింహ గారు నిన్న ఎందుకు ఒప్పుకున్నట్టు అట్లా? ఇంకా యాభై శాతం మందికి రుణమాఫీ చేయాల్సిన ఉంది, మేము చేయలేకపోయినాం సగం మందికి అని దామోదర రాజనరసింహ గారు ఒప్పుకున్నారు. అటు ఒప్పుకున్నారంటే మీ ప్రభుత్వం అబద్ధాల పునాదుల మీద నడుస్తుందని చెప్పి చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ముఖ్యమంత్రి గారు, బట్టి ఉప ముఖ్యమంత్రి గారు, మిగతా మంత్రులు అందరూ కూడా అబద్ధాలు ఆడి ప్రజల్ని తప్పుదో పట్టించి, ప్రతిపక్షాలను తప్పుదో పట్టించి, చివరికి అసెంబ్లీ కూడా తప్పుదో పట్టించి ఇప్పుడు మళ్ళీ ఎలక్షన్లలో ఓట్లు వేసుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఇంతటి అబద్ధాలు ఈ ప్రభుత్వంలో. నిజంగా దామోదర రాజనరసింహ గారు, మీరు నిన్నటి మాట మీద కట్టుబడి ఉంటే, మీకు చిత్తశుద్ధి ఉంటే ఈ అబద్ధాల ప్రభుత్వంలోంచి మీరు బయటికి రండి, ఈ అబద్ధాల ప్రభుత్వానికి రాజీనామా చేయండి. ప్రజలందరూ కూడా ఇప్పుడు గగ్గోలు పెడుతున్నారు, రుణమాఫీ అయితలేదు, కేసీఆర్ కిట్టు లేదు, కళ్యాణ లక్ష్మి లేదు, పెన్షన్ సరిగ్గా వస్తలేదు, రైతు బంధు ఇస్తాన రైతు బంధు ఇవ్వలేరు, కరెంటు సరిగ్గా లేదు, ఇంకా నీకు సీఎంఆర్ఎఫ్లో ఇంకా ఏ ఏ ఏ పథకం కేసీఆర్ గారి హయాంలో ఉన్నాయో అవన్నీ అమలు కాక చాలా ఇబ్బంది పడుతున్నారు ప్రజలు. మీ మాట వాళ్ళకు నిజమే, మేము చేయలేకపోయిన వాళ్ళకు ఒక భరోసాగా ఉంటుంది. దయచేసి మేము డిమాండ్ చేస్తున్నాం, మీరు ఈ అబద్ధాల ప్రభుత్వంలో కొనసాగడం ఎందుకు? మీరు కూడా వచ్చేయండి, ప్రజల్లోకి వచ్చి మేము కూడా ప్రజలకు ఉన్న ఈ ప్రభుత్వాన్ని నిలదీయండి. ఎందుకంటే మీ కార్యకర్తలు ఇంటింటికి తిరిగి ఓట్లు అడిగారు, ఈ గ్యారంటీల మీద బాండ్ పేపర్ చూపెట్టిర్రు. ఇగో ఇది రాహుల్ గాంధీ ఇచ్చిన బాండ్ పేపర్, సోనియా గాంధీ ఇచ్చిన బాండ్ పేపర్, మా రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన బాండ్ పేపర్, వీటన్నిటిని కూడా మీరు డిసెంబర్ తొమ్మిది నాడు అమలు చేస్తామని చెప్పి పాపం మీ కార్యకర్తలు ప్రతి ఇంటింటికి తిరిగి మీకు ఓట్లు వేయించారు. కానీ కార్యకర్తల నమ్మకాన్ని కూడా వమ్ము చేసారు. అటువంటి పరిస్థితుల్లో ఈ ప్రభుత్వంలో మీరు కొనసాగడం అవసరమా? రాజీనామా చేయాలని చెప్పి మేము కూడా డిమాండ్ చేస్తూ అందరు మంత్రులు కూడా, ఎందుకంటే వాస్తవాలు మాట్లాడే వాళ్ళు ఎవరైనా సరే మాతో కలిసి రావాలి, ప్రతిపక్షంతో కలిసి రావాలి. అందరూ కూడా దబాయించి బుకాయించి అన్ని చేస్తున్నాం, ఇది చేస్తున్నాం అని చెప్పడం అనేది కార్యకర్తలు వంచడం, ప్రజల్ని వంచడం, వారిని వారుగానే వంచడంగా ఇది అనిపిస్తుంది. కనుక మేము డిమాండ్ చేస్తున్నాం.
Hi, this is Swati Dikshit. Please subscribe to S K S Fly T V.